మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఒక 2 రోజుల కింద మన ఆఫీస్ దగ్గర గల ఒక కొబ్బరి బొండాల వ్యక్తి ఆదర్శంగా నిలుస్తున్నాడని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. అంటే తన 2 కాళ్ళు అంగవైకల్యం అయినప్పటికీ కూడా చిన్నతనంలోనే పోలియోతోనే 2 కాళ్ళు నడవలేనప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో బతుకుతున్నాడని చెప్పేసి సోమరిపోతులకు చాలా మందికి ఆయన ఒక స్ఫూర్తిదాయకం అని చెప్పేసి వీడియో చేయడం జరిగింది మొన్న. ఈ వీడియో చేసిన తర్వాత చాలా మంది పబ్లిక్ ఆయన గుర్తిస్తున్నారు, ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు, ఆయనకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు. అది మనం ఈ వీడియో ఎందుకు ఇస్తున్నామంటే, ఈ వీడియో చూసినటువంటి దారం సుశీల ట్రస్ట్ నిర్వాహకులు సీనియర్ డాక్టర్ రఘురామన్ గారు స్పందించడం జరిగింది. ఈయన దగ్గరకు వచ్చి ఈయన బాధలేంటి, ఈయనకు కావాల్సిన సౌకర్యాలు ఏంటి అని చెప్పేసి కనుక్కొని ఈయనకు తడకలు, అదేవిధంగా పరదలు, స్టాలు, మరికొన్ని సామాగ్రి అన్ని కూడా ఈయనకు ఇవ్వడం జరిగింది. సో అంటే ఈ వీడియోని ఎందుకు చేస్తున్నానంటే ముఖ్య కారణం, ఒక మనిషిని మనం సహాయం చేయాలంటే ఒక మాట సహాయం కూడా సరిపోతుంది. మనం ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏం లేదు. ఇలాంటి వ్యక్తులకు మనోధైర్యం కోల్పోతూ ఉంటారు, ఆత్మస్థైర్యం లేకుండా ఉంటారు, ధైర్యం కోల్పోతూ ఉంటారు, నిస్సహాయ స్థితిలో ఉంటారు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్న వ్యక్తికి ఆ డాక్టర్ వచ్చి స్పందించడం అంతా కూడా ఆయనకు మనోధైర్యాన్ని ఇచ్చింది. ఒకసారి మాట్లాడదాం. వీడియో తర్వాత ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది?
కావాలని ఇచ్చిండు, అడిగిండు కావాలంటే ఏం కావాలంటే ఇది కావాలి అంటే పలానా అడిగితే ఇచ్చిండు, పట్టుకొచ్చి మంచిగా.
ఏమన్నా వచ్చి వీడియో చూసినా?
చూసినా అన్నాడు. చూసి ఏం కావాలి చెప్పంటే తడక ఇది కావాలి, స్టూల్ గ్రీన్ మ్యాట్లు పట్టుకొచ్చి ఇచ్చిపోయిండు. ఇచ్చి ఫోటో దిగిపోయిండు.
అంటే ఇన్ని రోజులు నీకు ఎట్లా అనిపించింది? ఒంటరిగా అనిపించేది కదా, అరే ఒక్కనే నేను కాలు లేవు అని చెప్పేసి అనుకున్న సందర్భంలో ఇట్లా వచ్చి ఒకరు వచ్చి సహాయం చేసేసరికి, లేదంటే మాట సహాయం చేసినాక ఏమనిపించింది నీకు? ఒక ధైర్యం లాగా అనిపించిందా నీకు?
వేరేలా అనిపించింది. చేసిండు మంచిగా, బతికి మీద ఇప్పుడు నమ్మకం కలిగింది.
సో అది మీరు కూర్చోండి, ఇక మీరు కూర్చోండి. సో అది వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఒక మనిషికి సహాయం చేయాలంటే అది ధన రూపంతో చేయాల్సిన అవసరం లేదు, మాట రూపంలో సహాయం చేస్తే వారు వారి జీవితంలో ముందుకెళ్తుంటారు. మరీ ముఖ్యంగా ఇలాంటి రాజు అన్నలా ఉన్నటువంటి వికలాంగులకు ఒక మాట సహాయం లేదంటే ఒక ఆత్మస్థైర్యం అనేది ఇవ్వాలి. సో అలాంటి సహాయం చేయడం జరిగింది సుమన్ టీవీలో కథనం చూసినటువంటి డాక్టర్ రఘురామన్ గారు. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాం. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar నుండి.